Hi, hello, నమస్తే, welcome back to our channel today tomorrow. This is Tanvi. So ఇవాళ నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ అయితే ఉండు. తను ఎవరో కాదు, కుర్చీ తాత నాతో పాటు ఉండు. అసలు ఎలక్షన్స్ కూడా త్వరలో జరగబోతున్నాయి కాబట్టి ఇంకా 2 మంత్స్ మాత్రమే టైం ఉంది. అసలు ఒకసారి తాతతో మాట్లాడే ఎలక్షన్స్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే తాత.
నమస్తే.
ఎట్లున్నా తాత?
నేను బాగానే ఉన్నానమ్మా.
అవును తాత, ఇప్పుడు రాజకీయాల గురించి ఒక 2 మినిట్స్ మాట్లాడుకుందాము. ఇప్పుడు 2 నెలలు మాత్రమే ఇప్పుడు మన telangana ఎలక్షన్స్ కి టైం ఉంది.
టైం ఉంది.
సో ఇన్ని రోజులు చూసినారు తాత, తెలంగాణ ప్రభుత్వం రాకముందు చూసినారు, తెలంగాణ వచ్చినాక చూసినారు.
వచ్చినాక
తెలంగాణ రాకముందు మన హైదరాబాద్ ఎట్లుండే, మీ వరంగల్ కావచ్చు, ఇప్పుడు మన జిల్లాలు ఏవైతే డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో ఆ డిస్ట్రిక్ట్స్ అన్ని ఎట్లుండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎట్లున్నాయి?
ఒకటే డిస్టిక్ డెవలప్ అయింది, Siddipet.
Siddipet.
Harish Rao the king of the king, TRS member, only single member Harish Rao is the tiger baby. అయితే 3 రోజుల కింద జ్యోతి పేపర్లో కేసీఆర్ గారు ఏమన్నారంటే, ktr గారు సీఎం చేస్తా అని అన్నాడు. వాని అయ్యా జాగిరా, రేవంత్ రెడ్డి అయితే ఊకోడమ్మా, అంతెందుకు harish rao ఊకోడు. ఇప్పుడు ఎన్టీఆర్ గారు
ktr కి సీఎం చేస్తే ఎవరు యాక్సెప్ట్ చేయరా?
ఎవ్వరు చేయరు.
ఎందుకని తాత?
వానికి వయసు ఎంత, వాని భార్య ఆంధ్రది, తెలంగాణ కాదు ఆంధ్రది. అసలు తెలంగాణ ప్లాన్ ఎవరిది తెలుసా పాప? మాధవరెడ్డి ఎల్మేటి భువనగిరి నయీం ఖాన్తోని చంద్రబాబు నాయుడు చప్పించిండు. అతను హోమ్ మినిస్టర్ మాధవరెడ్డి గారు. నా కొడుకు పాపాత్ముడా మా చంద్రబాబు నాయుడు, పాపాత్ముడు. పాపం అతన్ని హోమ్ మినిస్టర్గా ఉంచి కూడా చంపించిండు మూర్ఖుడు. అతన్ని చంపితే నీకు వచ్చింది ఏం లేదు. ఈ ప్లాన్ అతనిది, తెలంగాణది. అయితే ఈ ఫైల్ జయశంకర్ ప్రొఫెసర్ అని హన్మకొండలు ఉంటాడు, అతనికి దొరికింది. ఆ బట్టెబాస్ ప్రొఫెసర్ గారు తీసుకొచ్చి కేసీఆర్కి ఇచ్చిండు. ఈ బట్టెబాస్ గాడు దుబ్బముక్కోడు 9 రోజులు ఉపాసం ఉన్నాడు. ఎవరైనా 9 రోజులు ఉపాసం ఉంటారు పాప? మనిషా రాక్షసుడా వాడు? అయితే సోనియా భయపడ్డది, బాలెక్కడ సస్తాడు అని చెప్పని చలో లేలేరే తెలంగాణ అన్నది. ఇప్పుడు నువ్వు సోనియానే తిడుతున్నావు, అవునా? మన భారతదేశానికి పాప 10 ఏళ్ళు కానీ 20 ఏళ్ళు కానీ ఎప్పటికైనా హస్తమే కాంగ్రెస్.
కానీ తెలంగాణ కోసం చాలా మంది విద్యార్థులు చనిపోయినారు కదా తాత.
మరి ఎవరికి హెల్ప్ చేసినావు? సింగిల్ మెంబర్కి ఎవరికైనా హెల్ప్ చేసినావా? రమణాచారి ఎల్బీ రింగ్ రోడ్ కాడ ఫస్ట్ ఆత్మహత్య చేసుకున్న స్టూడెంట్. అతనికి ఇంకో అన్నున్నాడు, తల్లి ఉన్నది, తండ్రి ఉన్నాడు. నా కొడుకు ఎక్కడ టికెట్ ఇచ్చిండు ఎరికైనా అమ్మ శంకరమ్మకు? ఆ అబ్బాయి అమ్మ పేరు శంకరమ్మ. ఎక్కడైతే టీడీపీ గెలుస్తుందో అక్కడనే టికెట్ ఇచ్చిండు. ఏంటంటే ఇచ్చినా అంటే ఇచ్చిన.
పేరు
బట్టే బాస్గాడమ్మా, నీకు ఒకటి చెప్తున్నమ్మా, నెక్స్ట్ సీఎం రేవంత్ రెడ్డి మొన్న తుక్కుగూడలో సోనియా గాంధీ గారి మీటింగ్ అయింది, కొన్ని లక్షల మంది అమ్మ, ప్లేస్ సరిపోలే. నేను పోయినా.
మొత్తం రోడ్ల పైన కార్లు అవన్నీ పార్కింగ్ చేసి రోడ్ల పైన పడుకున్నారు కదా అక్కడ.
అబ్బా, అయితే నాకు అంత అభిమానం ఎందుకంటే వైఎస్ఆర్ గారు 2 పథకాలు పెట్టిండు, ఒకటి 108, ఇంకోటి ఆరోగ్యశ్రీ. ఆ రెండింటి వల్ల కొన్ని వేల మంది బతికిలండి. ఆ వేల మందిలో నా భార్య ఒక్కడు.